ప్రభుత్వపు గోడౌన్లో మొన్న చూశారు, ఏది పోర్టుకు సంబంధించి కదా.
హ్మ్. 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 హ్మ్.
పోర్టు చైర్మన్ అరెస్ట్ చేశారా?
హ్మ్.
పోర్టు చైర్మన్ మీద కేసు పెట్టారా?
హ్మ్.
కాదు కదా, ఆ సదరు సంస్థ మీద కేసు పెట్టారు అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడైనా ఎట్లుండాలా అంతవరకు. అయితే ఇందులో మేబీ బాగా సఫర్ అవుతున్నది ఏంటి అంటే, సాధారణంగా ప్రతి వ్యాపారస్తుడు లేదా ప్రతి రాజకీయ నాయకుడు కూడా పెళ్ళాం పేరును పిల్లల పేర్లను వ్యాపారాలు పెడతాడు.
హ్మ్. అంతే. అవును. అందుకే ఈయన భార్య పేరు మీదుంది.
ఆ గోడౌన్ వాళ్ళ ఆవిడ పేరు మీద ఉంది.
యెస్. అవును. హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించి ఇవాళ ఎట్లయితే మద్యం దగ్గర నుంచి ఇసుక నుంచి అధికార పక్షం వాళ్ళు చేసుకున్నారు, ఆ రోజున కూడా ఆ కాంట్రాక్ట్ ఆయనే తీసుకున్నట్టున్నాడు.
హ్మ్.
ఏది ఆ గోడౌను. అతనికి కేజీ ఒక బస్తాకి ఐదు రూపాయలు డబ్బులు వస్తాట అద్దె, నెలకి ఒక బస్తాకి ఐదు రూపాయలు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
కాబట్టి ఒక ఇన్కమ్ సోర్స్ అతను దానికి.
అవును. అవును.
అక్కడ ఒక పదివేల బస్తాలు పెట్టంటే పదివేల ఐదు రూపాయలు కదా, ఐదు పదులు యాభై వేలు కదా నెలకి డబ్బులు వచ్చేసినట్టే కదా అతనికి కొంత ఒక ఇన్కమ్ సోర్స్.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సాధారణంగా ఈ కాపుల్లో చాలామంది చేసే పని ఏంటంటే ఇలాంటిది, అంటే కాపులు కానీ వైశ్యాస్ కానీ మీరు ఇలాంటి వర్గాలు చేసేది. అంటే ఇక్కడ రెడ్డి కమ్మ సామాజిక వర్గాల వాళ్ళేమో ఓ పెద్దది కాంట్రాక్ట్, ఓ పెద్దది వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ కాపులు, వైశ్యాసు, బీసీలు ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మన దగ్గర ఉన్నటువంటి డబ్బులతో ముందు
హ్మ్. హ్మ్.